Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. సో ఇది వచ్చేసి ఏంటంటే నవరాత్రులు స్టార్ట్ అవ్వడానికి అన్ని ప్రిపరేషన్ చేస్తున్నారండి. అంటే మధ్యలో అమాస వచ్చింది కాబట్టి అమాస తర్వాత నవరాత్రులు స్టార్ట్, అందుకని టూ డేస్ ముందే అమ్మవారిని తీసుకొచ్చారు పల్లకిలో ఊరేగిస్తూ. పొలిమేర నుంచి ఊర్లోకి అమ్మవారిని తీసుకొని వచ్చి ప్రతిష్ఠిస్తారండి ఇయర్ ఇయర్. సో అలాగే తీసుకొచ్చారు. అది కూడా కొంచెం దొరకలేదు నాకు వీడియో, నేను వెళ్ళలేదండి. సో నాకు కొంచెం బాగోక, హెల్త్ బాగోక, సో వీడియోస్ ఉంటే అప్లోడ్ చేస్తున్నాను. అమ్మవారిని అయితే ప్రతిష్ఠించారండి. అండ్ ఈ నైన్ డేస్ మ్యాక్సిమం ట్రై చేస్తానండి పెడతాం. అంటే నేను ఊర్లో ఉండను, సో అందుకని చెన్నై వెళ్తున్నాను, హాలిడేస్ ఇచ్చారు పిల్లలకి అని చెప్పి అయినంత వరకు పెడతాను. సో వాచ్ చేస్తూ ఉండండి. అయిపోయాక లేట్గా పెడుతున్నాను అని అనుకోవద్దు, నేను చెన్నై వెళ్ళి వచ్చేసరికి లేట్ అయింది, సో అందుకని లేట్గా అప్లోడ్ చేస్తున్నా. అమ్మవారిని అయితే పల్లకి విగ్రహం అంటారు కదండి, ఉత్సవ విగ్రహం అదనమాట, దాన్ని తీసుకొని వచ్చి ప్రతిష్ఠిస్తున్నారు. అండ్ నైన్ డేస్ కూడా మ్యాక్సిమం ట్రై చేస్తాను. అండ్ డైలీ లలితా పారాయణం అయితే చేస్తారండి. అండ్ మంగళవారం శుక్రవారాలు కుంకుమ పూజలు ఉంటాయి స్పెషల్గా. అండ్ పెద్ద పూజ అయిపోయాక మధ్యాహ్నం అట్లు కుంకుమ పూజలు చేయించుకుంటారు అనమాట. నేను చేయించుకున్నాను. మంగళవారం వచ్చింది, నేను బుధవారం వెళ్ళానండి. సో మద్రాసు మద్రాసు చెన్నై ఒకటేనండి రెండు. సో అమ్మవారిని ప్రతిష్ఠించిన తర్వాత కొంచెం పూజ అది చేసి హారతి అది ఇచ్చారు. అండ్ క్యాంప్లో వాళ్ళు చాలామంది పాల్గొన్నారండి, ఊర్లో వాళ్ళు. నాకైతే అవ్వలేదు వెళ్ళడానికి, అయిన వాళ్ళు వెళ్ళారు. ఇంకా ఉంటారండి ఊర్లో చాలామంది ఉంటారు. సో కొంతమంది అయిన వాళ్ళ వరకు వెళ్ళారు, కుదిరిన వాళ్ళు. సో అమ్మవారికి అయితే హారతి అది ఇస్తున్నారు చూడండి. అండ్ కొంచెం వీడియోస్ అయితే కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నాను, ఏమనుకోవద్దు, చూస్తూ ఉండండి. అండ్ అమ్మవారు అయితే చూడండి ఎంత బాగా కనిపిస్తున్నారో. వెనకాల పల్లకి పల్లకి ఉంది కదండి, అది ఒకళ్ళు చేపించారంట, అనుకున్నది జరిగిందని వాళ్ళు చేపించారంటండి. సో అమ్మవారిది వెనకాల వుడ్ది కనిపిస్తుంది కదా అది. సో వాళ్ళు ఏమనుకున్నారు ఏది అనేది క్లారిటీ తెలియదు నాకు. అండ్ పెద్దవాళ్ళతో అయితే పూజ చేపిస్తున్నారు, కలసం అది పెడతారు కదా, సో అది అంతా చేసి రెడీ చేసి. అండ్ నెక్స్ట్ లలితా పారాయణం అండ్ పెద్ద పూజ. పెద్ద పూజ అయితే మ్యాక్సిమం ఫోర్ అవర్స్ ఉంటుందండి. డైలీ ఒక్కొక్క దంపతులు ఒక్కొక్క జంట కూర్చుంటారు. ఇది వచ్చేసి లలితా పారాయణం చదువుతున్న విజువల్స్. అందరూ నేర్చుకున్న వాళ్ళనండి, మా లేడీస్ అందరూ, మామూలు ఊర్లో వాళ్ళందరూ. కొంతమంది అవ్వక రారు, కొంతమంది చాలామంది ట్రై చేస్తారు కానీ కొంతమంది అవ్వక రారు. దాంట్లో నేను కూడా ఉన్నా, నేను నేర్చుకున్నానండి లలితా పారాయణం. ఇది వచ్చేసి రాముల వారి గుడి అండి. అండ్ అమ్మవారి విగ్రహాలు ఇగోండి. మ్యాక్సిమం నైన్ డేస్ ఇవన్నీ పెట్టేస్తున్నాను మ్యాక్సిమం చూడండి. తొమ్మిది రోజులు తొమ్మిది అలంకరణలు. నేను లేను కాబట్టి నేను ట్రై చేసి అయినంత వరకు. అండ్ నైన్త్ డే వచ్చేసి ఊరేగించేది. లెవెన్ డేస్ వచ్చినాయి కదా, సో లెవెన్త్ డే ఊరేగించేది. నేను మంగళవారం పూజ చేసుకున్నానండి, కుంకుమ పూజ. నాతో పాటు ఒక పది పదిహేను మంది చేయించుకున్నారు.
ఫస్ట్ మంగళవారమే చేసుకున్నాను, బుధవారం ఊరు వెళ్తున్నానని ఫస్ట్ మంగళవారం చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చే వీడియోస్ అన్నీ కూడా చెన్నైలో ఉంటాయి. సో ప్లీజ్ don't subscribe చేయకుండా అయితే చూడొద్దు, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మిస్ అయితే అవ్వద్దు అసలు వీడియోస్. మ్యాక్సిమం నాకు అయినంత వరకు ట్రై చేస్తున్నానండి పెడతానికి. కుంకుమ పూజ బాగా చక్కగా జరిగింది. కుంకుమ పూజ చేయించుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ డే మేము చెన్నై బయలుదేరాం. అండ్ అమ్మవారు అయితే ఈరోజు ఇదిగోండి గాయత్రీదేవి అలంకరణ అనమాట. ఇది లాస్ట్ డే అండి. సో ఇది కూడా పెడతాను. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. బాయ్.